మీరు ఇప్పుడే చూసిన ఈ వీడియో ఇది నిజంగా ఒక అసాధారణ విజువల్ మిరాకిల్. కానీ ఇది నిజంగా మన రోజువారీ జీవితాల్లో జరిగే విషయం కాదు. ఇది పూర్తిగా ఏఐ ఆధారిత వీడియో. ఈ అద్భుతమైన కృత్రిమ దృశ్యాన్ని నేను హేలో ఏఐ అనే టూల్ సహాయంతో రూపొందించాను. ముందుగా నాకు కావలసిన కన్సెప్ట్ అండ్ డీటెయిల్ను ఇచ్చి ఒక క్లియర్ ప్రాంప్ట్ తయారు చేశాను. ఉదాహరణకి,
A hyper-realistic coconut made of transparent glass being sliced with a sharp kitchen knife on a wooden board, cinematic lighting.
ఈ ప్రాంప్ట్ను హైలువో ఏఐలో ఇచ్చిన తర్వాత ఇది నాకు ఫోటో రియలిస్టిక్ వీడియో రూపంలో జనరేట్ చేసింది. తర్వాత నేను ఈ వీడియోకి కొంచెం కలర్స్ కట్ ఎడిట్స్ చేశాను. ఈ విధంగా అసలు ఉండని ఒక కల్పిత దృశ్యాన్ని మనం వీడియో రూపంలో చూపించగలుగుతున్నాం. ఇది ఏఐ మాయాజాలం వల్ల సాధ్యమైంది. ఇలాంటి ఇన్ఫో క్రియేటివ్ అండ్ విస్మయకరమైన వీడియోల కోసం మా ఛానల్ని Subscribe చేయండి. మీకు నచ్చితే Like చేయండి, షేర్ చేయండి.